గమనిస్తున్నాం. ఈ అధ్యాయము 8వ అధ్యాయం ద్వితీయోపదేశకాండం 7వ వచనంలోని ఒక మంచి మాట మనకు కనబడుతూ ఉన్నది. 7వ వచనంలోనే చాలా ప్రాముఖ్యమైనటువంటి మాట మనకు కనబడడం మనం చూస్తూ ఉన్నాం. మనం గత 2 రోజుల క్రితం మనకు స్వాతంత్రం వచ్చిందని దాన్ని బట్టి దాని గురించి మనమందరము చెప్పుకుంటూ ఈ యొక్క స్వాతంత్ర దినోత్సవంలో పాల్గొన్నాం. ఈ యొక్క ఇండిపెండెన్స్ డే ప్రియులారా, దేశానికి స్వాతంత్రం వచ్చినటువంటి దినం. ఈ దేశానికి స్వాతంత్రము వచ్చింది అంటే అర్థము మనం చేసుకోవాల్సినది అతి ప్రాముఖ్యమైనవి ఉన్నాయి. అంతవరకు కూడా మనము ప్రియులారా బానిసలుగా ఉన్నాం, బానిస సంఖ్యల చేత బంధించబడి ఉన్నాం. బ్రిటిష్ వారి యొక్క పరిపాలనలో మనము జీవిస్తూ ఉన్నప్పుడు ప్రియులారా గమనించండి, అలాంటి దీన స్థితిలో మనము ఉన్నప్పుడు అనేకులు చేసినటువంటి ప్రార్థనను బట్టి లేదా విన్నపాలను బట్టి దేవుడు కృప చూపించాడు, దేవుడు దయ చూపించాడు. ఆయన యొక్క కృప చేత, ఆయన యొక్క దయ చేత ప్రియులారా, దేశంలో మనకు ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు. అంతవరకు కూడా ఇజ్రాయేలీలు ఐగుప్తుల చేత ఎలాగైతే బాధించబడ్డారో, ఇజ్రాయేలీలు ఐగుప్తు యొక్క బానిసత్వంలో ఎలాగైతే మునిగారో, అంతవరకు అనగా 79 సంవత్సరాల క్రితం వరకు కూడా మన భారతదేశీయులు అలాగే బ్రిటిష్ వారి యొక్క పరిపాలన కింద అలాగే మునిగారు. అలాగే మనం జీవించాం. అదే బానిసత్వంలో వారు చెప్పిందే వేదం, వారు చెప్పిందే న్యాయం, వారు చెప్పినట్టుగా మనము పనిచేస్తూ బ్రతికాము.
కానీ మనకంటూ ఒక స్వాతంత్రమైనది అప్పటికి లేదు. అప్పటికి లేదు మనకు స్వాతంత్రం. మనకు ఇష్టమైన పని చేసుకోవడానికి కానీ, మనకు ఇష్టమొచ్చి తినడానికి కానీ, మనకు ఇష్టమొచ్చినట్టు వెళ్ళడానికి కానీ మనకు స్వాతంత్రము లేదు. అప్పుడు మనం ఎలా ఉన్నాము? బానిసలుగా ఉన్నాము. గమనించండి. అలా ఉన్న సందర్భంలో ప్రియులారా, దేవుడు కృప చూపించి ఆయన గొప్ప అవకాశం ఇచ్చాడు. ఎలాంటి అవకాశం ఇచ్చాడు తెలుసా? ఐగుప్తుల చేత అణచబడి, కొట్టబడి, వెట్టి చాకిరీ చేస్తున్న ఇజ్రాయేలీలను రక్షించి దేవుడు కృప చూపించి, దేవుడు దయ చూపించి ఆనాడు మోషేను ఐగుప్తు దేశం నుంచి ఇజ్రాయేలును విడిపించడానికి, ఇజ్రాయేల్లో ఉన్నటువంటి బానిసత్వాన్ని విడిపించి బయటికి తీసుకొచ్చినట్టుగా మన భారతదేశాన్ని కూడా గొప్ప విడుదల ఇచ్చారు. భారతదేశానికి కూడా గొప్ప విడుదల ఇచ్చారు, గొప్ప అవకాశం ఇచ్చారు. ప్రియులారా, అట్లాంటి భయంకరమైన పరిస్థితుల నుంచి దేవుడు విడిపించి తీసుకొని వచ్చి ఈరోజు మనల్ని ఒక అద్భుతమైనటువంటి మాట మనకు తెలియజేస్తున్నాడు. నీ దేవుడైన యెహోవా నిన్ను మంచి దేశంలో ప్రవేశపెట్టును. ప్రియులారా, ఈ దేశం ఏంటి? ఈ దేశం ఎక్కడుంది అంటే, ఒకప్పుడు బ్రిటిషీల చేత మనము పీడించబడ్డాము. కానీ కొద్ది సంవత్సరాల నుంచి మనం గమనిస్తే, ఒకవేళ మన వ్యక్తిగతమైనటువంటి జీవితాన్ని మనం గమనిస్తే, మన ఆత్మీయమైనటువంటి జీవితాన్ని మనం గమనిస్తే, అపవాది అనబడినటువంటి ఈ యొక్క మరి ఈ అపవాది చేత, ఈ సాతాను చేత మనం బంధించబడి, పీడించబడి, వాడి యొక్క ఉచ్చుల్లో చిక్కబడి, ఎటు వెళ్ళాలో తోచని యొక్క గమ్యమే తెలియని అగమ్య గోచరంలో మనం జీవిస్తూ ఉన్నప్పుడు, ఆత్మీయ జీవితంలో ఎదుగుదల లేకుండా, ఆత్మీయ జీవితంలో ముందుకు కొనసాగుతుండగా, దేవుని యొక్క పరిశుద్ధమైన నామమును మనం తెలుసుకోకుండా, దేవుని యొక్క ప్రశస్తమైన నామమును మనం అంగీకరించకుండా జీవించి ఉన్నంత కాలం అపవాది యొక్క బంధకములో మనము ఉన్నాం. అపవాది యొక్క బంధకములో బంధించబడి ఉన్నాం. ఆ అపవాది యొక్క బంధకములో నుంచి మనల్ని విడిపించడానికి, ఆ అపవాది యొక్క కట్లలో నుంచి మనల్ని విడిపించడానికి, ఇదిగో ఆయన చెప్పినటువంటి మంచి దేశము ఏదనగా పాలు తేనెలు ప్రవహించు ఆ యొక్క కనానులోనికి ఇశ్రాయేలీయులను నడిపించినట్టుగా మనము ఈ యొక్క బానిస బంధకములో నుంచి, అపవాది యొక్క బానిస బంధకములో నుంచి విడిపించబడి, క్రీస్తు మన కొరకు సిద్ధపరిచినటువంటి పరలోకపు దేశము మన దేశం, పరలోకపు పట్టణము మన పట్టణం. ఆ దేశము.